హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ గణేష్ ఫ్రమ్ చీరాల.
మన ఆంధ్రప్రదేశ్లో ప్రముఖమైన దేవాలయాల్లో మొదట వరుసలో నిలబడే తిరుపతి, srisailam. srisailam అనేది చాలామందికి తెలిసిన దేవస్థానం. ఎందుకంటే అష్టాదశ శక్తిపీఠాల్లో పదహారవది, అలాగే జ్యో ద్వాదశ జ్యోతిర్లింగాల్లో రెండవది. ఆ రెండు కలిసి ఒక క్షేత్రంలో ఉండటం చాలా అరుదు. అట్లాంటి వాటిల్లో మన srisailam కూడా ఒకటి. అట్లాంటిది srisailam వెళ్ళాలంటే అందరూ మహా అయితే బస్సు, కారుల్లో వెళ్తారు. లేదు యూత్ అయితే బైక్ రైడ్ చేసుకుంటూ సరదాగా వెళ్తారు. కానీ శ్రీశైలంకి పాదయాత్ర ఉందని ఇప్పుడు తరానికి తెలియటం చాలా కష్టం. మరి అందరికీ తెలిసేలా చేయాలి కదా, అందుకే బయలుదేరిపోయాను. అది ఎక్కడి నుంచి అంటే ఆత్మకూరు నుంచి ఉంటుంది. అదిగో రాత్రి ఆల్రెడీ ట్రావెల్ చేస్తూ ఉన్నాను. ఈ ఆత్మకూరు ఎంట్రన్స్ రాకముందే ఘాట్ రోడ్డు ఉంది. ఇక్కడ పులి సంచారం ఉంటుందని, జంతువులు తిరుగుతాయని ఎక్కడ పడితే అక్కడ బోర్డులు కూడా పెడుతున్నారు. అదిగో మీకు ఆ బోర్డు కూడా కనిపిస్తుంది. తెల్లవారింది, ఇప్పుడే ఆత్మకూరు ఎంట్రన్స్లో ఉన్నాం. సూర్యోదయం అవుతుంది ఇప్పుడే చిన్న చిన్నగా. యాక్చువల్గా మేము ఇంకా ఎర్లీగా రావాల్సింది, కానీ మాకు సడన్గా తెలియటం, ప్లాన్ చేసుకోవటం వలన మేము అప్పటికప్పుడు బయలుదేరి రావాల్సి వచ్చింది. దానివల్ల మేము నంద్యాల వెళ్ళి నంద్యాల నుంచి ఆత్మకూరు రావడం జరిగింది. ఇదిగో ఇప్పుడే ఆత్మకూరు ఎంటర్ అయిపోయాం. ఇప్పుడు టౌన్లోనే ట్రావెల్ చేస్తూ ఉన్నాం. అయితే ఈ పాదయాత్ర మన భారతదేశంలోనే అతి పెద్ద మరియు అత్యంత భయంకరమైన nallamala forest ద్వారా సాగుతుంది. అది ఎక్కడి నుంచి సాగుతుంది, ఎప్పుడెప్పుడు ఆ యాత్ర అనేది ఉంటుంది, ఎంత దూరము, ఎంత సమయం పడుతుంది, మార్గంలో ఎదుర్కొనే సమస్యలు ఏమిటి, అలాగే ఇంకా ఏమేమి మనకి అవసరమవుతాయి అనేది పూర్తిగా కవర్ చేస్తాను. అయితే ఏ సీజన్లో వెళ్తే మంచిది అనేది కూడా చెప్తాను. అవన్నీ తెలియాలంటే మాత్రం మీరు ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందే. ఆత్మకూరు బస్ స్టాండ్లో బ్రేక్ఫాస్ట్ కాపారు. ఇక్కడ బస్ స్టాండ్లోనే ఉన్న క్యాంటీన్లో తిన్నాం. ఫుడ్ బాగానే ఉంది కానీ రేట్లు హెవీగా ఉన్నాయి. ఇది చూస్తున్నారు కదా, ఆత్మకూరు నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో వెంకటాపురం అనే ఈ విలేజ్ ఉంటుంది. ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యిద్ది పాదయాత్ర అనేది. చూస్తున్నారు కదా, టార్చ్ లైట్స్, స్టిక్స్, అంటే వెళ్ళేది అడవిలో, అది కూడా అతి భయంకరమైన nallamala ఫారెస్ట్లో. కాబట్టి ముందు జాగ్రత్తగా అవన్నీ అక్కడ షాప్స్లో అమ్ముతూ ఉన్నారు. ఈ దేవస్థానం చూశారు కదా, శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానం వెంకటాపురం. ఇది ఆత్మకూరు మండలం, కర్నూలు జిల్లాలో ఉంటుంది. పాదయాత్ర అనేది ఈ దేవస్థానం నుంచే ప్రారంభమైద్ది. ఇప్పుడు మేము దర్శించుకుందామని వచ్చాం, కానీ మరి ఎందుకో ఈరోజు దేవస్థానాన్ని తెరవలేదు, ఇంకా లేదు తెరిచి మూసేసారో తెలియదు. మేము వచ్చే టయానికైతే క్లోజ్లో ఉంది. ఇది దేవస్థానం యొక్క ధ్వజస్తంభం. ఇక్కడ అలాగే నవగ్రహాలు, అలాగే సుబ్రహ్మణ్య స్వామి, నాగేంద్రుడి రూపంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు కూడా ప్రతిష్ఠించారు. ఇవి నవగ్రహాలు. మల్లికార్జున స్వామి అన్న మల్లన్న స్వామి అన్న ఆ దేవస్థానాల్లో ఇవి కామన్ రొటీన్గా. ఇది దేవస్థానం ఎదురు నుంచి మీకు క్లియర్గా కనపడటానికి చెప్తున్నాను. చూశారు కదా ఈ దేవస్థానం, ఈ పరిసరాలు ఇవి. ఇప్పుడు మీకు చూపిస్తున్న దేవస్థానం ఎదురు ఈ బజార్ ఉంటుంది. ఆ బజార్ నుంచి స్టార్ట్ చేస్తారు. అంటే ఆ రోడ్ నుంచి స్టార్ట్ చేసి లోపల నుంచి వెళ్తారు. అక్కడ మెడికల్ క్యాంపు, అలాగే చెక్ పోస్ట్ ఒకటి ఉంటుందంట. అక్కడ రిజిస్టర్ చేసుకోవటము లేదంటే ఊరక వాళ్ళకి చెప్పటము, కనపడి రావటము అనేది సహజంగా జరిగిద్ది. కానీ అటు నుంచి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది కొంచెం దూరం. మేము అందుకే షార్ట్ కట్ ద్వారా వెళ్తున్నాం. ఈ రోడ్డు మీద స్ట్రైట్గా అలా కొద్ది దూరం ముందుకు వెళ్తే మనకు పెట్రోల్ బంక్ వస్తుంది. అక్కడి నుంచి అయితే మనం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, ఊళ్ళో అంతా తిరిగి వెళ్ళకుండా. ఇదే ఆ పెట్రోల్ బంకు చూస్తున్నారు కదా. ఊరు కొంచెం దాటి ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది ఈ పెట్రోల్ బంకు. ఈ పెట్రోల్ బంకు దాటిన తర్వాత ఇక మనకి పొలాల్లోకి దారి ఉంటుంది. ఆ పొలాల్లో నుంచి ఇక మనం వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఈ పెట్రోల్ బంకు పక్కన ఉన్న పొలాలు అన్నమాట ఇవి. ఇక్కడి నుంచే పాదయాత్ర స్టార్ట్ అయినట్టు, అంటే వెంకటాపురం మల్లికార్జున స్వామి దేవస్థానం నుంచే స్టార్ట్ అయింది. ఇక్కడి నుంచి ఇక అడవి మార్గం అనేది స్టార్ట్ అవుతుంది. అడవి మార్గం అంటే ఫస్ట్ పొలాల్లో నుంచి స్టార్ట్ అయ్యి తర్వాత అది nallamala forest కి లింక్ అయ్యిద్ది. ఇక్కడ నేను, నా ఫ్రెండ్ ఒక అతను యూట్యూబర్, అతను కూడా యూట్యూబరే, ఇద్దరం కలిసి ప్లాన్ చేసుకొని వచ్చాము. ఇది ఇక్కడ నుంచి మా పాదయాత్ర ప్రారంభం కాబోతుంది అన్నమాట. అయితే ఇప్పుడు మేము వచ్చింది ugaadi కి. ప్రతి సంవత్సరం రెండు సార్లు మాత్రమే ఈ దారి వాడుకలో ఉంటుంది. అంటే పొలాలకి వెళ్ళే దారి కాబట్టి జనాలు కామన్గానే తిరుగుతుంటారు. కానీ ఈ పాదయాత్ర మాత్రం సంవత్సరానికి రెండు సార్లు మాత్రమే గవర్నమెంట్ అప్రూవల్ తోటి ఉంటుంది. అప్పుడు వాళ్ళు ఆ ఫారెస్ట్లోకి జంతువులు ఏం రాకుండా వాళ్ళు చూసుకుంటారనమాట. ఈ ఊరి చివరగా ఒక కొట్టు, అంటే ఇది పాదయాత్రలో మొట్టమొదటి కొట్టు అనుకోవాలి. అదిగోండి, మేము ఇప్పుడు దాకా మేమే ఉన్నాం అనుకున్నాం, వెనకాల జనం వస్తూ ఉన్నారు చిన్నగా. ఇది మొదటి కొట్టు అనమాట. ఇతన్ని అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం అసలు ఏంటి ఈ పాదయాత్ర అనేది.
అన్నా, ఇది సంవత్సరం అంతా ఉంటుందా లేదంటే దారి?
ఏందన్నా దారి ఎప్పుడు ఎన్ని టైం ఉంటుంది కానీ మనుషులు ఎప్పుడు కార్తీకాయలు పుణ్యం దానం దానిలో ఎప్పుడు వస్తారు అంతే తప్ప ఎప్పుడు రన్నింగ్లోనే ఉంటుంది.
దారి అయితే ఎప్పుడు రన్నింగ్లోనే ఉంటుంది.
ఏమంటే ఒకళ్ళిద్దరిని పంపించారు, పది మందిని ఇరవై మందిని పంపించారు, బస్సులో పోమంటారు.
ఓకే.
ఒక యాభై మంది వంద మంది ఆడ చెక్కల పైన
ఉహు. ఉమ్. ఎక్కడ ఉంటారు? చెక్ పోస్ట్ ఏమైనా ఉంటుందా?
చెక్ పోస్ట్ మా ఊర్లోనే ఉంది చెక్ పోస్ట్.
ఆహా.
వెంకట ఇప్పుడు మనం ఆడ దిగి బస్సు దిగి వస్తుంటే మసీదు ఉంది ఆడ, మసీదు ఎంతనే ఉంది.
ఆ. అక్కడ ఏమైనా పేరు రాయించుకోవాలి ఏంది?
ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు ఏం లేదు. మొన్నటి వరకు మనిషికి పది రూపాయలు పెట్టింది గేటు.
ఆ, నడిచి వెళ్ళే వాళ్ళు కూడా డబ్బులు.
ఆ? చూసాము అప్పుడు
ఆహా. ఉమ్.
ఇబ్బందిలే ఏం లే, ఒప్పుకోలేదు. ఎప్పుడు లేనిది పెట్టినారా అని.
ఆ.
మళ్ళా బయలుకే పెట్టింది అటు విరిపోయినకే.
ఉమ్.
అట్లా లేదు, ఇది ఎప్పుడో పుస్తకాలకు ముందు నుంచి పూర్వకాలం నుంచి లేదంటే ఇది
ఆహా. పూర్వకాలం నుంచి.
మాది ఈ ఊరే, ఈయనే ఊరే. ఎప్పుడు
ఒక రోజులో వెళ్ళిపోతారా? ఒక రోజులో వెళ్తారా?
పోవచ్చు ఈ టైం నుంచి నాలుగు గంటలకల్లా పోవచ్చు శ్రీశైలం. బాగా వచ్చి నాలుగు గంటలన్నర టైమే, నాలుగు గంటలన్నర ఐదు గంటలన్నర.
ఉమ్. బాగా నడిస్తే. సరేనా.
అతను ఏమన్నాడు విన్నారు కదా, బాగా నడిస్తే నాలుగు గంటలు వెళ్ళిపోవచ్చు అంట. అయితే అది నిజమే అనుకొని మేము అనుకున్నాము, కానీ అది తర్వాత మీకు అర్థమైద్ది. రెండో కొట్లో పుచ్చకాయ ముక్క దొరికింది, తీసుకున్నాం. ఇక్కడ చక్కగా బోర్డు పెట్టారు శ్రీశైలంకి దారి అని. రెండో లాంగ్వేజ్ మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, కన్నడ. ఎందుకు ఇక్కడ కన్నడ తెలుగు మాత్రమే పెట్టారనేది మీకు రాను రాను అర్థమైద్ది విషయం. అసలు ఏంది కాన్సెప్ట్ అనేది, కన్నడ భాష ఎందుకే పెట్టారు, తెలుగు మామూలుగా అయితే తెలుగు హిందీ ఇంగ్లీష్ పెడతారు ఎక్కడైనా, కానీ ఇక్కడ ఎందుకు స్పెషల్గా కన్నడ పెట్టారు అనేది మీకు రాను రాను అర్థమైపోద్ది విషయం.
ಸಿದ್ಧಾರೂಢ ಸದ್ಗುರು ತಂದೆ ಉದ್ಧಾರ ದೇವು ನಿಮ್ಮಿಂದ. ಉದ್ಧಾರ ದೇವು ನಿಮ್ಮಿಂದ ನೀವೇ ಲೋಕಕ್ಕೆ ಬಂದಿಂದ.
ఆ పాట విన్నారు కదా, ఏ భాష ఏమన్నా అర్థమైందా? కన్నడేనండి బాబు. ఎందుకంటే ఇప్పుడు కన్నడ కన్నడ వాళ్ళు ఎక్కువ వస్తారనమాట. ఇప్పుడే ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతున్నాం. అటవీ శాఖ వారి నోటీస్ బోర్డు, ఫారెస్ట్లో మనం ఎలా బిహేవ్ చేయాలి అంటే కొంతమంది ఉంటారుగా, ఇంకా వానర జాతి నుంచి మారని వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఏంటంటే చక్కగా అగ్గిపెట్లు ఇది సిగరెట్లు తాగడానికి తెచ్చుకొని ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. ఉన్నది ఫారెస్ట్, పైగా సమ్మరు. ఇంకా అవి అంటుకుందంటే అడవి మొత్తం ఒక కొన్ని వేల కిలోమీటర్లు వ్యాపించి ఉన్న అడవి ఇది. ఇది అవుట్ పోస్టింగ్ అనమాట, అంటే ఫారెస్ట్ వాళ్ళు క్యాంప్ ఆఫీసు. ఎవరు లేరు ఎందుకు అనుకుంటున్నారా? యాక్చువల్గా అయితే ఇదిగో చూశారు కదా, ఐదో తారీఖు దాకే ఉగాదికి స్టార్ట్ అయింది. Twenty seven three two thousand four నుంచి ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు మాత్రమే పాదయాత్ర గవర్నమెంట్ అప్రూవల్తో ఉంది. కానీ ఇది ఆరో తారీఖు, అంటే మేము ఆల్రెడీ ఒక రోజు లేటుగా వచ్చాం. ఇది శ్రీశైల దేవస్థానం వాళ్ళు ఉగాది మహోత్సవం భక్తుల రద్దీకి ఆధారంగా ఆరో తారీఖు నుంచి పదో తారీఖు దాకా సర్వదర్శనం నిలిపివేశారంట. ఈ బోర్డు చూసి మేము షాక్, ఎందుకు అట్లా నిలిపివేశారు ఏంటి అని చూస్తే ఏదో మళ్ళీ అలంకార సేవ ఇట్లాంటివి ఉంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంటే అంటే ఎంతమంది జనం ఐదు వందల రూపాయలు ఎలా కట్టాలి, ఎందుకు ఇట్లా పెట్టారు అనేది మాకు అర్థం కాలేదు. కానీ పైకి వెళ్ళిన తర్వాత అలా ఏం లేదు, సర్వదర్శనం కూడా ఉంది. ఇక్కడ చూశారు కదా, కొట్లు తీసేస్తున్నారు. ఎందుకంటే ఐదో తారీఖు దాకా పర్మిషన్ లీగల్గా. సో ఐదో తారీఖు అయిపోయింది కాబట్టి వీళ్ళు తీసేస్తున్నారు. మొత్తానికి ఫారెస్ట్లోకి ఎంటర్ అయిపోయాం. ఉన్న కొట్లు కూడా అన్నీ తీసేస్తూ ఉన్నారు. కానీ అందరూ టార్చ్ లైట్లు కర్రలు కొనుక్కున్నారు, మనమేం కొనలేదు. అందుకే దారిలో మంచిగా వేప కర్ర ఒకటి దొరికితే విరగ తీసుకున్నాను. ఎందుకంటే అది ఎంతో కొంత మనకి ధైర్యాన్ని అనేది ఇస్తుంది. చూస్తున్నారు కదా అడవి ఎట్లా ఉందో. ఒక్క నిమిషం.
నా ఇదేం టెంపుల్?
ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి టెంపుల్.
మన పాదయాత్రలో మొదటి టెంపుల్ ఇది, ఆంజనేయ స్వామి టెంపుల్. ఇంకా వచ్చిన తర్వాత దర్శించుకోకుండా ఎలా వెళ్తాం. వీళ్ళు కూడా అన్నీ సర్దేసుకుంటున్నారు. ఈ కొట్టు దగ్గర కూడా, అంటే ఈ గుడి దగ్గర కొబ్బరి కొబ్బరికాయలు, భక్తి సంబంధించిన పూజా సామాను ఇవన్నీ ఉన్నాయి. కానీ మొత్తం వాళ్ళు సర్దుకొని వెళ్ళిపోతున్నారు, టైం దాటిపోయింది కాబట్టి. మేము వచ్చాము దర్శనం చేసుకోవడానికి. చూస్తున్నారు కదా ఆంజనేయ స్వామి. లోపలికి వెళ్ళి దగ్గర నుంచి చూద్దాం. ఇదిగోండి మంచిగా అభయాంజనేయ స్వామి. ఇక్కడ ఒక చిన్న సెంటిమెంట్ ఉంది. అవి కాయిన్స్ నిలబెడుతున్నారు, ఏమన్నా కోరికలు కోరుకొని నిలబెడితే వాళ్ళ కోరిక తీరుద్దని చిన్న ఆశ. ఇది విలేజ్, అంటే ఆ టెంపుల్ దాటంగానే విలేజ్ వచ్చింది. అదే ఆ విలేజ్లో ప్రభుత్వ పాఠశాల చూస్తున్నారు కదా, నాగలూటి చెంచుగూడెం, అది ఫస్ట్ విలేజ్ మనకు తగిలింది. ఈ దారి మార్గంలో మొత్తం నాగలూటి, పెద్ద చెరువు, తుమ్మబయలు అనే ఈ మూడు ఊర్లు తగులుతాయి. తర్వాత ఇంకా ఫారెస్ట్ అంటే ఇక కొండలు ఎక్కటం ఇట్లా ఉంటుంది అనమాట. ఈ ఊరు దాటగానే పుట్ట కనపడింది మాకు. ఈ పుట్ట చూసాము, అసలు అంటే నిజంగా పుట్టలో పాములు ఉంటాయా లేదా చెక్ చేద్దామని కెమెరా దగ్గర దాకా తీసుకెళ్ళాను, కానీ నాకైతే ఏం కనపడలేదు. ఈ బోర్డు ఉంది కానీ ఈడ ఏం పేర్లు లేవు, ఏమై ఉంటుంది అంటారు? నాకైతే అర్థం కాలేదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, పుట్ట చుట్టూ దారాలు కట్టేశారు. అంటే ఈ పుట్టకి ఏదో సెంటిమెంట్ ఉండి ఉంటుంది. ఇది ఫారెస్ట్ మధ్యలో వచ్చింది ఇది. ఈ దారాలు ఎందుకు కట్టారు అంటే నాగమ్మవారు ఉంటే ఏమైనా బయటికి పోకుండా బంధించడానికి అన్నట్టు కట్టారు అనేది తెలియదు.
నాతో పాటే వస్తున్న వాళ్ళు పాదయాత్ర చేస్తా అలసిపోయి కూర్చున్నారు. చిన్న సెలయేరు వచ్చింది. ఇంతకుముందు బాగా వాటర్ ఇక్కడ పారినట్టుంది, ఇప్పుడు అది చాలా తక్కువగా ఉంది. అప్పటికే కొంచెం నడిచి నడిచి కాళ్ళు స్టార్ట్ అయినాయి, అందుకే చిన్న కడుక్కున్నాం అక్కడ. ఈ రూటు దగ్గరలో కార్లు కూడా వస్తున్నాయి. మరి ఈ ఈ రూట్ సపరేట్గా ఉన్నట్టుంది. కార్లు వెళ్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ చిన్న విలేజ్ కూడా ఉంది. నేను చెప్పినట్టు ఇదేమన్నా పెద్ద చెరువు ఊరికి సంబంధించిన పాయింట్ అయి ఉండొచ్చు. ఇదే ఆ విలేజ్. ఇక్కడ మళ్ళీ ఇంకో గుడి వచ్చింది. ఇది ఏ గుడి అని అడిగితే కాలభైరవ స్వామి టెంపుల్ అన్నారు. లోపలికి వెళ్ళి మాతో పాటు మీరు కూడా దర్శించుకోండి స్వామివారిని.
ఒకరి ముందు దీపైతే కింద చిక్కు.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మామిడి చెట్టు. ఇంత పెద్ద మామిడి చెట్టు చూడండి అసలు. ఒకటి కాదు రెండు ఉన్నాయి ఇక్కడ, అదే పెద్ద మామిడి చెట్లు. ఇది అక్కడ కోనేరు అనమాట. అయితే ఇక్కడ మెచ్చుకోదగ్గ విషయం ఏంటంటే పాదయాత్రలో అక్కడక్కడ ఈ కన్నడ రాష్ట్రానికి చెందిన వారు కొంతమంది అన్నదానం చేస్తున్నారు ఫ్రీగా. ఇదే ఆ ప్రాంతం. ఇక్కడ నుంచి ఒక కొండలు ఎక్కడం స్టార్ట్ అయ్యిద్ది. ఈ మెట్లు స్టార్టింగ్ పాయింట్. ఇక్కడే కొంతమంది హాల్ట్ అయిపోతారంట. ఫస్ట్ డే హాల్ట్ ఇక్కడ అయిపోతారంట. అలసిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ అన్నదానం జరుగుతుంది. మొత్తం వాళ్ళు కర్ణాటక వాళ్ళు వచ్చేసి అన్నదానం చేస్తున్నారు. ఈ మెట్లు స్టార్ట్ అయినాక చూడండి, మెట్లు కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఇప్పుడు దాకా అడవి మార్గంలో నడిచి వచ్చాము. ఇక నుంచి అడవి ప్లస్ కొండలు రెండు స్టార్ట్ అయినాయి. ఇంకా మెట్లు ఎక్కుతా ఉన్నాం. ఆ మెట్లు చూడండి అసలు ఇవి న్యాచురల్గా వచ్చినాయి కాదు, తయారు చేసిన మెట్లే. రాళ్ళతో పాటు ఉన్నాయి. పక్కనే మండపాలు, అవి శిథిలావస్థలో ఉన్నాయి. దీన్ని కొంతమంది యూట్యూబర్స్ అదేదో నిధులకు సంబంధించింది, గుప్త నిధులు తవ్వారు అని చెప్పి తెగ చెప్పారు. అయితే ఏంటంటే జనాల అట్రాక్షన్ అట్రాక్షన్ గ్రాబ్ చేయడానికి వీళ్ళు కల్పించి కొన్ని చెప్తారు, కొన్ని న్యాచురల్గా జరిగి ఉండొచ్చు. కానీ ఇది మాత్రం గుప్త నిధులకు సంబంధించింది మాత్రం మండపం కాదు. ఇది మొట్టమొదటి గాలిగోపురం, శిథిలావస్థలో ఉంది బాగా. ఇక్కడ ప్రతి చెట్టుకి ఉయ్యాలలు కట్టారు. అంటే సంతానం లేని వాళ్ళు ఎవరైనా వచ్చి ఇక్కడ పూజ చేసుకొని ఇక్కడ ఉయ్యాల కడతాం ఆచారం అనుకుంటా. ప్రతి చెట్టుకి ఆల్మోస్ట్ చూడండి అసలు ఎట్లా కట్టారు.
ప్రతి చెట్టుకి కట్టేశారు. అసలు ఏ చెట్టుకు చూసినా ఈ సరౌండింగ్స్లో ఉయ్యాలు కట్టేసేసి ఉన్నాయి. అలాగే చూస్తున్నారుగా పక్కన బిల్డింగులు, అంటే ఎన్ని రాళ్ళు నిలబెడితే అన్ని బిల్డింగులు అన్ని స్టేర్స్ కడతారని అదొక చిన్న సెంటిమెంట్ ఉన్నట్టుంది. ఎక్కడ చూసినా ఈ కల్చర్ అనేది రన్ అవుతుంది. చూడండి మండపం ఎట్లా ఉందో. ఈ ఇక్కడున్న శిలలు అంటే అప్పుడు చెక్కబడిన నంది విగ్రహాలు ఇవన్నీ ధ్వంసం అయిపోయినాయి బాగా. ఇక్కడ చూడండి, ఆ రోజుల్లో వాళ్ళు ఎంత టెక్నాలజీ లేని రోజుల్లో ఎంత సిస్టమేటిక్గా ఎంత నీట్గా కట్టారో చూడండి మండపాన్ని. ఆ విగ్రహాలు కానీ ఆ శిలలు చెక్కిన విధానం కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి అసలు. చూడండి, చెప్పాను కదా, ఇక దా ఆల్మోస్ట్ అన్ని చెట్లకి కట్టేశారు అట్లాగా. ఇది ఇంకో మండపం వచ్చింది, ఇది రెండో మండపం. అలాగే కొంత దూరం ముందుకు రాగానే ఒక చిన్న కొలను కనబడింది. అక్కడైతే ఇక్కడ కనిపిస్తున్న వానర రాజ్యాలు చక్కగా ఆడుకుంటున్నాయి. చూడండి, ఫ్యామిలీ ఫ్యామిలీలు ఉన్నట్టున్నాయి. జూన్ చపక్కన దూకింది, స్విమ్మింగ్ పూల్లో కానీ దూకినట్టు. ఇప్పుడు దాకా ఫారెస్ట్ చెప్పడమే కానీ మీరు ఆ ఎన్విరాన్మెంట్ ఫీల్ అవ్వలేదు కదా, ఇప్పుడు ఫీల్ అవ్వండి. విన్నారుగా ఆ నాయిస్ ఎంత భయంకరంగా ఉందో. వీడియోలో వింటుంటేనే మీకు అలా ఉంటే లైవ్లో మేము ఫారెస్ట్లోకి ఎంటర్ అయిన కానించి కొండ ఎక్కేదాకా ఇదే గోల, చెవులు దబ్బిళ్ళు పడిపోలే కై అని ఒకటే అరుపు. ఇప్పుడు ఓ ప్లేస్ వచ్చిన తుమ్మ బయలు అనుకుంటుంది. ఇది చూడండి, మొత్తం వెదురు చెట్ల అడవి, మొత్తం వెదురు చెట్లే. ఆశ్చర్యం ఏంటంటే మన ఊళ్ళల్లో ఉండే అడవులు, అడవులు అంటే ఈ వెదురు కర్రల ఈ దగ్గరకు వెళ్ళడానికి కూడా అవకాశం లేనంత ఇదిగా గుబురుగా భయంకరంగా ఉంటాయి. కానీ ఇక్కడ ఎవరికి కావాలన్నా చక్కగా నరుక్కునే విధంగా చాలా దగ్గరగా వెళ్ళొచ్చు, నచ్చింది నరుక్కోవచ్చు, అంత కంఫర్టబుల్గా ఉన్నాయి అడవుల్లో. కానీ మన వీధుల్లో, మన ఊళ్ళల్లో, పల్లెటూళ్ళలో ఎక్కడన్నా చూసినప్పుడు మాత్రం అంత కంఫర్టబుల్గా ఉండవు. అసలు దగ్గరకు వెళ్ళటానికి కూడా వీలు లేనంత మండలు ఉంటాయి చుట్టూతా. ఈ తుమ్మబయలు ఈ వెదురు తోట దగ్గర ఆహారం అంటే నిత్య అన్నదానం లాగా వీళ్ళు కర్ణాటక వాళ్ళు అన్నదానం చేస్తున్నారు. అంటే ఈ పది రోజులు మేము కూడా తిన్నాం. చూడండి, రైసు, రసం, పికెళ్ళు.
మీల్స్ పర్లేదు అనిపించింది, ఎందుకంటే మాకు అప్పటిదాకా ఏం దొరకలేదు. మేము ఒక రోజు లేటుగా రావటం వలన. ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా పెట్టేశారు. అంటే ఏదైనా పెయిన్, బాడీ పెయిన్స్కి కానీ పెయిన్ కిల్లర్స్ ఇట్లాంటివి ఇస్తూ ఉన్నారు. అక్కడ కొట్లు కూడా ఉన్నాయి, మనకేమైనా కావాలంటే కొనుక్కోవచ్చు అనమాట. అయితే రేట్లు మాత్రం ఆకాశంలో ఉంటాయి. ఈ వా గోడ చూశారు కదా ఎట్లాగా కట్టారో, వెదురు కర్రలతో అంతా. వీళ్ళకి దొరికేది ఈజీగా అవే కదా. గోడలు, దానికి సంబంధించిన గేట్లు అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఈ సోలార్తో పనిచేసేది వాటర్ ట్యాంకు చూస్తున్నారు కదా. ఈ విలేజ్ పాదయాత్ర చేసే అందరూ మ్యాక్సిమం ఈ విలేజ్లోనే నైట్ స్టే చేస్తారు. ఇక్కడ పట్లు అవన్నీ అమ్మేవాళ్ళంట. అసలు ఇది మొత్తం ఎంత దూరం అనేది నేను మీకు చెప్పలేదు కదా. గూగుల్లో చూస్తే వెంకటాపురం నుంచి srisailam అనేది నలభై కిలోమీటర్లు చూపిస్తుంది బై వాక్. కానీ అది నిజం కాదు, ఎందుకంటే అది డైరెక్ట్ స్ట్రైట్ రూట్ చూపించింది. కానీ ఎన్ని వైపులు తిరిగి వెళ్ళాము, ఎట్లా ఇది వెళ్ళాము అనేది మేము స్వయంగా తిరిగిన వాళ్ళకి మాకు తెలుసు. మేము ఫస్ట్ హాల్టింగ్ చేసిన ప్లేస్ వేరు, అందరు ఇక్కడ చేశారు. కానీ మేము ఇంకా చాలా దూరం నడిచి వెళ్ళాము. నేను ఫస్ట్ హాల్టింగ్ చేసిన ప్లేస్కి ఇంటర్నెట్ లేకపోవటం వలన ఫైండ్ అవుట్ చేయలేకపోయాను. కానీ
వాకింగ్ హిస్టరీలో మేము స్టే చేసిన పాయింట్కి ఫార్టీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ చూపించింది. అంటే నెక్స్ట్ డే ఇంకా వాకింగ్ ఉందిగా. సో గూగుల్లో చూపించేది దానికి ఏది కన్వీనియంట్గా ఉంటుంది, దానికి ఏది షార్ట్ కట్ అనేది మాత్రమే తీసుకుంటుంది. అందరూ అది చూసి మొత్తం ఫార్టీ కిలోమీటర్సే అనుకుంటున్నారు, అది చాలా తప్పు. Almost sixty to seventy kilometres వచ్చింది. ఈ వీడియోలో మొత్తం నేను వివరాలు కవర్ చేయలేకపోయాను, ఎందుకంటే ఎంత కట్ చేసుకుంటూ వచ్చినా కానీ వీడియో లెంత్ అనేది పెరిగిపోయింది బాగా. అందుకని చూసే వాళ్ళకు కూడా బోరు కొట్టకూడదని అంతా కట్ చేసుకుంటూ వచ్చాను. నెక్స్ట్ వీడియోలో మ్యాక్సిమం ఎంత దూరం ఉంది, ఇంకా ఎంత టైం పట్టింది, నైట్ మా రాత్రి అడవిలో పడుకొని మేము పడ్డ ఇబ్బందులు ఏంటి, మధ్యలో ఒక జంతువు కూడా మమ్మల్ని భయ భయభ్రాంతులకు గురి చేసింది, ఆ వివరాలు మొత్తం నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి. మీకేమైనా డౌట్లు ఉంటే కామెంట్స్లో చెప్పండి.